దేవరకద్ర నియోజకవర్గం నుంచి గఫలత్ల గాలిలో గెలిచిన ఆల వెంకటేశ్వర రెడ్డి రెండు సార్లు ఉద్యమం పేరు మీద ఒకసారి గెలిచి రెండోసారి మీరు ప్రజలను ఏ విధంగా మోసం చేసి గెలిచారో అందరికీ తెలుసు. ఏం మాట్లాడుతా ఉన్నావా నువ్వు ఇంతకు? నువ్వు చదువుకున్నావా, పశువులు కాస్తున్నావా? ఏం భాష మాట్లాడుతున్నావురా నువ్వు? నీ అమ్మ అంటున్నావు, అదేనా నీ భాష? బిడ్డ ముందుంది ముసల పని అనుకుంటున్నావు, జాగ్రత్త మాట్లాడడం నేర్చుకో జరా. నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, నువ్వు ఎంత పెద్ద దోపిడీ చేసినావు. నీ ఆస్తులు ఎన్ని రాబాయి? రెండు వందల రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏముండే నీకు? ఎక్కడి నుంచి వచ్చినాయి వందల కోట్ల ఆస్తులు నీకు? ఇప్పుడు ఏం చేసి సంపాదించు? జూబ్లీహిల్స్ల బంగ్లాలు, మాదాపూర్ల కమర్షియల్ కాంప్లెక్స్లు, హైవేల వందల ఎకరాల పొలాలు నాతో లేవనుకుంటున్నావు ఎవిడెన్స్ అంతా మొత్తం నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉంది బిడ్డ. ఏమనుకుంటున్నావు? నేను ఇక్కడ పనిచేయనీకి వచ్చినోని, నా ప్రొఫెషన్ వదులుకొని ప్రజలకు పనిచేయాలి, దేవరకద్ర డెవలప్ చేయాలని వచ్చినోని, నీలాగా దోపిడీ చేయడానికి రాలే. నువ్వు అనుకుంటున్నావు ఏదో పగటి కలలు అంటున్నావు, ఇంకా నేను ఆలోచన చేస్తున్నా. నేను ఎప్పుడో మర్చిపోయాడు. మినిమం టెన్ ఇయర్స్ ఇక్కడ ఉండేది జిఎంఆర్, మినిమం టెన్ ఇయర్స్ తర్వాత ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. నీ తాతలు దిగొచ్చినా నన్ను ఏం చేయలేరు. ఏదో గఫ్లత, ఏందిరా గఫ్లత అంటే? ఎట్లా గఫ్లతలు ఎట్లా గెలుస్తారా? ఉతైనా గెలుస్తారా గఫ్లతల? ప్రజలు ఓటేస్తే గెలిచిన బిడ్డ, ఒక్క ఓటుతోనే గెలిచినా అది గెలిపే అంటారు, అది గుర్తుపెట్టుకో. నువ్వు పెద్ద పీకుగా లాగా మాట్లాడి మీ కేటీఆర్ ఎన్ని ఎన్ని ఓట్లతో గెలిచినా మొదటిసారి? నూట తొంభై రెండు ఓట్లతో గెలిచింది. హరీష్ రావు గురించే కాదు, నేను అందరి గురించి మాట్లాడతా, నాకు ఆ రైట్ ఉంది. అంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా మా గెలిచిన వాళ్ళు మాట్లాడనీకి లేదా? మీరు చేసిన తప్పుల గురించి ఎవరైనా మాట్లాడతారు. నేనేంది భయ్, మా చిన్న మా పార్టీలో ఉన్న కార్యకర్త కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తాడు. మీలాంటి అవినీతి పరులను మా పార్టీలో ఉన్న చిన్న కార్యకర్త కూడా ప్రశ్నిస్తాడు. జాగ్రత్త మాట్లాడడం నేర్చుకో జరా.